నా లైఫ్ ఇది కాదు, నేను చేయవలసింది వేరే ఉంది అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? మీలో మీకు క్లారిటీ ఉన్నా కూడా మీరు నిర్ణయించుకున్న లక్ష్యాన్ని సాధించడానికి ప్రస్తుతం మీరున్న పరిస్థితుల్లోంచి బయటపడడానికి సతమతమవుతున్నారా? దీన్ని Anchoring Bias అంటారు. ఇది ఏమవుతుందంటే మన రెగ్యులర్గా మన డైలీ లైఫ్ స్టైల్లో మనం ఒక సైకిల్లో మనం రివాల్వ్ అవుతున్నప్పుడు మనం మన అంబిషన్స్ వేరే ఉంటే అందులోంచి మనం బయటకు వచ్చి మన గోల్ వైపు మనం ట్రావెల్ చేయడానికి చాలా శ్రమించవలసి ఉంటుంది. అలాంటప్పుడే మనం ఒక ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోవాల్సి ఉంటుంది. లేదు ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ మీ సరౌండింగ్స్లో కానీ మీ ఫ్యామిలీలో కానీ ఎవరన్నా ఉన్నప్పుడు వాళ్ళ సలహాతో మీరు అందులోంచి బయటికి రాగలుగుతారు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ ఆశ్లేష ఈదల గారి మాటల్లో ఎవరు ఎలా వర్క్ చేస్తే మనం విజయాన్ని సాధించగలమో ఒక్కసారి వినండి.
ఎవరు విజయం సాధిస్తారు? తాను ఎంచుకున్న లక్ష్యం వైపు అడుగులు వేసేవాడే విజయం సాధిస్తాడు. తాను ఫలానా పని చెయ్యాలని నిశ్చయించుకున్నవాడు తన గోల్ వైపు వెళుతూ ఉంటాడు. తాను ఉపాధ్యాయుడిని కావాలనుకుని పాఠాలు చెప్పే టీచర్, తను ఒక గృహిణిగా తన పిల్లల్ని గొప్పగా తీర్చిదిద్దాలని శ్రమించే ఒక హౌస్ వైఫ్, వీధి చివర మలుపులో తనకు నచ్చిన ఒక రిటైల్ స్టోర్ నడుపుకునే వ్యక్తి, ఒక గొప్ప సేల్స్ మ్యాన్ కావాలని పరితపించే వ్యక్తి, వీరందరూ విజయం పొందగలరు. తనకు నచ్చిన పనిలో మనసా వాచా కర్మనా పనిచేసే ప్రతి ఒక్కరూ విజయం పొందుతారు. కానీ దురదృష్టం కేవలం ఇరవై మందిలో ఒక్కడు మాత్రమే అలా పనిచేస్తాడు. నిజం చెప్పాలంటే ఈ రోజుల్లో పెద్దగా ఎందులోనూ పోటీ లేనట్లే. పోటీ పడే బదులు మనమే సృష్టించాలి. నేను ఇరవై ఏళ్లగా అసలు మనిషి ఎదుగుదలకు సూత్రం ఏమిటి అని అన్వేషించా. అసలు అలాంటి ఒక సూత్రం ఏదైనా ఉందా? ఉంది. అది కనిపెట్టాను. మీరు గమనించారా? కొందరు అహర్నిశలు శ్రమిస్తూనే ఉంటారు, కానీ ఎదుగు బొదుగు ఉండదు. కొందరు పెద్దగా కష్టపడినట్టు కనిపించరు, కానీ వారికి అన్నీ సమకూరుతున్నట్టు కనిపిస్తుంటుంది. వారు ఏది ముట్టుకుంటే అది బంగారం అయిపోతున్నట్టు.
మీ రోజువారీ దినచర్య మొదలు పెట్టబోయే ముందు ఒక్క పది నిమిషాలు మీకోసం మీరు కేటాయించుకోండి. Either detox water or a green tea or a cup of tea, whatever you like. మీకు ఏది ఇష్టమైతే అది. ఇంట్లో మీకు నచ్చిన చోట ఒక cozy corner, whatever it is, hall, drawing room, kitchen, balcony, whatever, మీకు నచ్చిన చోట కూర్చొని ఒక్క ఐదు నిమిషాలు రిలాక్స్ అవ్వండి.
మీలో మార్పు మీరే చూస్తారు. మిగతా రోజంతా మీరు ఎంత యాక్టివ్గా మీరు వర్క్ చేసుకోగలుగుతారు మీకే అర్థమవుతుంది అది. హాయ్, నేను Renuka Nagamani, life skill coach with virtual assistants. Please D M for more details and contact my number nine nine eight five five nine six three three seven. And please like, share, subscribe and comment my YouTube channel, Virtual Vedika. Please stay tuned for more details.